హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది పీసీఓడికి చాలా మంచిగా పనిచేస్తుందండి. అట్లాగే ప్రోటీన్ కూడా బాగా ఉంటాయి. అయితే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు శనగగుళ్ళు అండి. బాండి పెట్టి శనగగుళ్ళు వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వచ్చేటట్టుగా, మాడకూడదండి, దోరగా వచ్చేటట్టుగా మనకి పొట్టు ఊడేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇవి తీసి ఒక ప్లేట్లో పోసుకొని మళ్ళీ అదే కప్పుతో నేను ఈ కప్పు వచ్చేసి మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి. ము ముప్పావు కప్పు వచ్చేసి నువ్వులు తీసుకున్నానండి. అంటే మీకు కొలత అనేది కరెక్ట్గా ఉండటానికి కప్పుతో చూపిస్తున్నాను. కొలత కప్పులు వస్తున్నాయి కదండి, వాటితో అనమాట. ఒక కప్పు శనగగుళ్ళు తీసుకున్న, ముప్పావు కప్పు నువ్వులండి. ఇది ఎముక పుష్టికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అంటే మనకి ఇప్పుడు కాళ్ళు చేతులు తిమ్మిర్లుగా వస్తున్నాయి కదండి, రోజుకు ఒక లడ్డు తింటే అలా తిమ్మిరి రాకుండా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎముక అనేది చాలా గట్టిదనం వస్తుంది. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నువ్వులు ఉబ్బుతాయండి. ఇవి వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలండి. పావు కప్పు తీసుకున్నాను, సరిపోతాయి. అట్లాగే హెయిర్ కూడా ఊడకుండా ఉంటుందండి వీటి వల్ల. ఇవి కూడా చక్కగా ఉబ్బుతాయి అన్నమాట. మనకి ఎలా తెలుస్తుంది అనేది చెప్తున్నాను. వేగింది అలా ఉబ్బి పట్ పట్ మని పేలుతాయి అన్నమాట, అట్లా తెలుస్తుంది మనకి. అలాగే అరకప్పు బాదం పప్పులు తీసుకున్నాను, అవి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు గుమ్మడి పప్పులు, ఇవి కూడా వేయించుకోవాలి. అన్నీ దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. మనకి పచ్చిదనం పోతుందన్నమాట, ముందు నిలువ ఉండటానికి వీలుగా ఉంటుంది. ముప్పావు కప్పు వచ్చేసి పుచ్చపప్పులండి, ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్ నుంచి వచ్చాక కానీ రోజుకు ఒక లడ్డు తినిపించండి, చాలా మంచిది వాళ్ళకి. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఇవి కూడా ముప్పావు కప్పు తీసుకున్నాను. మీకు కావాలంటే ఒక నలభై రోజులు లెక్క పెట్టుకొని చూడండి, దానివల్ల మీకు ఉపయోగం ఉన్నదా లేదా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది మీకు. నీరసం ముందు బ్యాగులు మోయటానికి నీరసం కూడా తగ్గుతుందండి. సత్తువ తగ్గు సత్తువ లేకుండా చేయకుండా చక్కగా మంచిగా ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్నమాట. నాకు ఓపిక లేదమ్మా అంటారు కదా పిల్లలు, అట్లా కాకుండా చక్కగా బలం వస్తుంది వాళ్ళకి. ఇవన్నీ చల్లారినవి మిక్సీలో వేసుకోవాలి. నేను రెండు రెండు ఐటమ్స్ కలిపి మిక్సీలో వేస్తున్నాను.
ఇలా అన్నీ మెత్తగా పౌడర్ లాగా చేసుకొని బౌల్లో పోసుకోవాలి. మా ఇంటి పక్కన ఇల్లు కడుతున్నారు, సౌండ్స్ ఏమన్నా వస్తే ఇబ్బంది పడమాకండి. ఇలా అన్నీ మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో పోసేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా వద్దండి, కొంచెం గరుగ్గా ఉన్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు రెండు కప్పులు తీసుకున్నానండి బెల్లం. ఒక కప్పు వచ్చేసి బిళ్ళల్లో ఉంటే అవి వేసేసాను. ఒక కప్పు ఏమో మెత్తడిగా చేసుకొని వేసుకున్నాను. అట్లాగే ఇందులో యాలకులు పొడి వేసాను. కొద్దిగా వాటర్ వేసి బెల్లం తెరలిస్తున్నాను. అవి అయిపోయింది. ఇలా సన్నగా పాకం కూడా రావాల్సిన పని లేదండి. చూసారా ఎంత ఇసుకుందో. ఇలా కరిగించిన బెల్లం ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిలో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. యాలకుల వాసన అయితే భలే వస్తుందండి. ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం పక్కన పెట్టుకుంటే అదంతా బెల్లం వాటర్కి చక్కగా గట్టి పడుతుంది అనమాట. అట్లాగే ఒక్క స్పూను నెయ్యి వేసాను. ఒక్క స్పూనే, ఎక్కువ అక్కర్లేదండి నెయ్యి అనేది. ఎందుకంటే వీటన్నిటిలో ఆయిల్ అనేది మనకి విడుదలవుతూ ఉంటుంది. నువ్వులు కానీ ఇవన్నీ అవిసె గింజలు ఇట్లా వీటన్నిటిలో శనగగుండ్లు చూసారా, కొంచెం గట్టిపడంగానే మనం ఇలా లడ్లు చేసుకోవటమే. చాలా ఈజీగా లడ్లు వచ్చేస్తాయి అన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా. చాలా మంచి హెల్త్కి సంబంధించిన ఫుడ్ అండి ఇది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకి ఒక్క లడ్డు మాత్రమే తింటే చాలా మంచిది. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.